Welcome to MBTV news. Jaggayyapeta పట్టణానికి చెందిన మాజీ మున్సిపల్ చైర్మన్ శ్రీరాం సుబ్బారావు గత 75 సంవత్సరాలుగా బంగారపు ఆభరణాల వ్యాపారంలో విశేష సేవలు అందిస్తూ కొనసాగుతున్నందుకు AP Gem and Jewellery Fair, AP Bullion Merchants Association సంయుక్తంగా ఉత్తమ అవార్డును అందుకున్నారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ జిల్లా శ్రీ వాసవి సేవా సమితి ప్రతినిధులు, జిల్లా శ్రీ వాసవి సేవా సమితి ఎన్టీఆర్ జిల్లా మహిళా విభాగం, జగ్గయ్యపేట మండల ఆర్యవైశ్య సంఘం, వాసవి క్లబ్స్ ప్రతినిధులు అవార్డు గ్రహీత శ్రీరాం సుబ్బారావుని ఘనంగా సన్మానించారు.
సన్మానించుకుంటున్నాం. ఎందుకంటే వారికి జిల్లా లెవెల్లో బంగారు షాపులో దాంట్లో మంచి గుర్తింపు వచ్చి 75 సంవత్సరాలుగా వారు ఈ వ్యాపారం చేస్తున్నారు. వాళ్ళ తాతగారు, వాళ్ళ నాన్నగారు, వారు మన జగ్గయ్యపేట మంచి గుర్తింపు తీసుకొచ్చారు. మన India కి టాటా వాళ్ళు ఎంత గుర్తింపు తీసుకొచ్చారో మన జగ్గయ్యపేటకి శ్రీరాం సుబ్బారావు గారి ద్వారా అంత గుర్తింపు వచ్చింది. అది మన India కి టాటా ఒక బ్రాండ్, జగ్గయ్యపేటకి ఎస్ఎస్ఆర్ గారు ఒక బ్రాండ్. అది
చాలా మెచ్చుకున్నారు మా అక్కడ. మరి అనుకోకూడదు కానీ అంతే.
ఓకే, తీసానండి.
మీ ఫోనా? మీ ఫోనే స్వామి.
మీ ఫోని, మన ఫోని.
విలేకరుల ఫోన్లు ఇవ్వాలి ఎప్పుడైనా.
వాళ్ళకి తెలిసి బాగా అటుపక్క ఇటుపక్క చేస్తుంటారు.
ఎవరో ఒకరు ఇటు పక్క రండి.
అన్న ఒకసారి ముందు రండి. కానీ కానీ ఏం ఉన్నాయి కదా, ఉన్నాయిలేండి.
ఆయన లేకుండా ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
నువ్వు కూడా వచ్చి నిలబడి స్వామికి.
రోజు జిల్లా లెవెల్లో కూడా సుబ్బారావు గారికి భారీ ఎత్తున సన్మానం జరిగినది. 3 పర్యాయాలు బంగారు కోట్లో వాళ్ళ నాన్నగారు, వాళ్ళ తాతయ్య గారు, వీరు కలిపి 3 పర్యాయాలు మరి బంగారు కోట్లో ఇట్లా చేసిన వాళ్ళు జిల్లాలో ఎవరు లేరు ఎత్తుక్కున్నా కూడా. మరి అటువంటిది మన సుబ్బారావు గారికి మంచి అవకాశం వచ్చింది. మరి సుబ్బారావు గారు మార్కెట్ యార్డ్ చైర్మన్ చేశారు, మరి బంగారు కోట్ల అసోసియేషన్ ప్రెసిడెంట్గా చేశారు. జిల్లా లెవెల్లో కూడా పదవులు ఉన్నాయి సుబ్బారావు గారికి. అటువంటి సుబ్బారావు గారికి ఈరోజు జిల్లా ఆర్యవైశ్య సేవా సమితి తరఫున మనం ఘనంగా సన్మానం చేసినాం. ఇప్పుడు భవిష్యత్తులో కూడా సుబ్బారావు గారికి ఇంకా మంచి మంచి పదవులు రావాలని భగవంతుడు కోరుకుంటున్నాం. మార్కెట్ యార్డ్ చైర్మన్ చేసేప్పుడు నాకు తెలుసు సుబ్బారావు గారు. మరి మున్సిపల్ చైర్మన్, మా మున్సిపల్ చైర్మన్ చేసేప్పుడు నాకు మంచి పరిచయం సుబ్బారావు గారు. ఎక్కడికైనా మనకు ఏదైనా ఇబ్బంది వస్తే సుబ్బారావు గారి దగ్గరికి పోతే కాని పని అంటూ ఉండదు, చెయ్యని ఆఫీసర్ ఉండడు. మరి అటువంటి సుబ్బారావు గారికి ఈరోజు సన్మానం చేయటం మరి చాలా సంతోషం. భవిష్యత్తులో ఇంతకన్నా ఎక్కువ సన్మానాలు చేసుకోవాలని ఆ భగవంతుడిని కోరుకుంటూ ఈరోజు ఈ అవకాశం ఇచ్చిన కమిటీ వారికి మళ్ళొక్కసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఆ దేవుడి దయ మీ అందరి
జై వాసవి, జై జై వాసవి.
మేము మాత్రం పెట్టాలనుకుంటున్నాం.